నీ చిత్తముకై, ధనము ఘనము సమస్తము నీ పనికై. నా కాలం అనుకూలం అంటాం కానీ మన కాలం మనకు అనుకూలం, అవునా కదా? మన కాలం దేవునికి అనుకూలమా? అంత అంత ఆత్మీయ అభివృద్ధి పొందిన జీవితాలు మనకుంటే ఎంత బాగుంటాయి. మాట ఎందు తప్పని ఎడల అన్నాడు. అందుకే నీ కాలం నిజంగా దేవునికి అనుకూలమా? ఎంతమంది కాలం దేవునికి అనుకూలంగా ఉంది? కాలం అనుకూలం అంటే అర్థం ఏంటి? కాలం అనేది ఆయన ఇస్తే వస్తుంది నా అకౌంట్లోకి, ఆయన ఇవ్వకపోతే నా అకౌంట్లోకి రాదు. ఈ కాల ప్రవాహంలో కొట్టుకుపోతున్నప్పుడు ఎక్కడో దేవుని పని తగులుతుంది. రోజు ఉండదు, మళ్ళీ అది ఉంటుందా? దేవుని పని రోజు ఉంటుందా? ప్రతి క్షణం ఉంటుందా? ఉండదు. ఎప్పుడో తగులుతుంది ఒకటి. తగిలినప్పుడు అమ్మయ్య కాలం ఇచ్చిన దేవుని కోసం ఇప్పుడు నేను నీకు కారు ఫ్రీగా ఇచ్చాను అనుకో కాసేపు, ఏమండి బాబు వీర్రాజు గారు రోజు నడిచి తిరుగుతున్నారట, మీరు నా కారు తీసేసుకోండి అని ఇచ్చేసాను కారు ఆయనకి. ఇచ్చేసి ఇచ్చేసి ఒక మాట చెప్పాను, ఇస్తూ ఇస్తూ ఒక మాట చెప్పాను. ఏమన్నానంటే, ఎప్పుడైనా నాకు పని ఉంటే మాత్రం ఆ కారు తీసుకుని వచ్చి నా పని చేసి మళ్ళీ ఆ కారు తీసుకుని వెళ్ళిపోండి, ఆ ఒక్క ఫేవర్ నాకు చేసి పెట్టండి.